తీర్థయాత్రలకు బయలుదేరే ముందు ఈ శ్లోకాలు పఠించండి, అదృష్టం కలిసి వస్తుంది. తీర్థయాత్రలకు బయలుదేరే ముందు పఠించాల్సిన శ్లోకాలు కొన్ని ఉన్నాయి. అవి పఠించిన అనంతరం బయలుదేరితే దిగ్విజయంగా యాత్ర పూర్తి చేసుకుని రావచ్చు. ఆ శ్లోకాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. 2. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. 3. తదేవ లగ్నం సుదినం తథైవ తారాబలం చంద్రబలం తథైవ విద్యాబలం దైవబలం తథైవ లక్ష్మీపతే తే గ్రీవం స్మరామి. 4. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతు ధ్రువానితిర్మతిర్మం. 5. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకాలు చదువుకుని తీర్థయాత్రలకు బయలుదేరితే ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా యాత్ర పరిపూర్ణమవుతుంది. ఈ శ్లోకాలను యాత్రలప్పుడు మాత్రమే కాకుండా ప్రతి నిత్యం ఉదయం ఇంట్లో నుంచి విద్య, ఉద్యోగ, వ్యాపారేతర కార్యక్రమాలకు బయలుదేరేటప్పుడు చదువుకుని ఇంటి నుంచి బయలుదేరితే అంతటా జయం కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.